అంటే జంగల్లో రెడీ అయ్యి వచ్చేవాళ్ళు ఉంటారు.
హుహు.
మగవాళ్ళు.
ఆ!
వాళ్ళు మనీ కోసమే వస్తారు ఓన్లీ.
హ్మ్.
వాళ్ళకి ఏ ఫీలింగ్స్ ఉండవు. మా లెక్క సెక్స్ చేయరు, మా లెక్క బెగ్గింగ్ చేయరు, మా లెక్క ట్రాన్స్‌తో కమ్యూనిటీతో ఉండరు, ట్రాన్స్ కమ్యూనిటీలో కలవరు.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళేంటంటే జంగల్లో రెడీ అయ్యి ఓన్లీ మనీ కోసం వచ్చి అట్లా అరెస్ట్ చేస్తారు.
హ్మ్. హుహు.
పబ్లిక్‌ని న్యూసెన్స్ క్రియేట్ చేసి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే.
మీ పబ్లిక్ కూడా మా మీద రావడానికి కారణం వాళ్ళ వల్ల మా మీద వస్తదే గానీ మేము చేసేదైతే కాదది.
ఓకే. ఓకే. సో, నార్మల్‌గా మీలాగా కూడా కొంతమంది ఇలా వస్తుంటారు రెడీ అయ్యి. సో, అప్పుడు వాళ్ళ వల్ల కూడా ఇట్లా గొడవలయ్యాయని చెప్పేసి అంటుంటారు. అప్పుడు ఆ టైంలో అంతమంది మీరు ఇంతమంది ఉంటారు గదా!
ఆ! ఆ!
సో, వాళ్ళని ఎందుకు ఎదుర్కోలేకపోతున్నారు మీరు?
ఒకటి మేమెందుకు ఎదుర్కోలేమంటే, ఇప్పుడు మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం.
హ్మ్.
వాళ్ళిద్దరే ఉన్నారు. మేము ఎదుర్కొంటాం ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను సింగిల్‌గా తిరుగుతాను. వాడు త్రీ మెంబర్స్ వస్తాడు.
ఓకే. హ్మ్.
నేనేం చేయగలను అప్పుడు?
హ్మ్.
వాళ్ళు ముందే చాకులు పెట్టుకుంటారు, రాయిలు పెట్టుకుంటారు ఆటోలల్లో, రాడ్లు పెట్టుకుంటారు.
హ్మ్. ఆహా! ఓకే. హుహు.
మేమేమైనా ఒక్క మాట అని మేము ఒకవేళ వెళ్ళామా, బండి ఎక్కి వెళ్ళినా, ఆటో ఎక్కి వెళ్ళినా ఆటోలకు రాయిలు ఇస్తారు. అద్దాలు కూడా పగలగొట్టిన రోజులు నా ఆటోకే అట్లా చేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఆహా! ఓకే. హ్మ్.
ఒకసారి నేను మా వాళ్ళందరూ ఉన్నారు కదా అని చెప్పి మేము కూడా సీరియస్ అయ్యి, ఏ మీరు ఎందుకు వస్తారని మేము కొట్టాం.
హ్మ్.
అంటే మమ్మల్ని వాళ్ళు కొట్టడానికి వస్తే మేము వాళ్ళని కొట్టాం.
ఓకే.
అలాంటి టైంలోని మేము అక్కడ పది మంది ఉన్నాం కాబట్టి వాళ్ళు మూసుకొని వెళ్ళిపోయారు సైలెంట్‌గా.
హ్మ్.
తర్వాత మేము సింగిల్‌గా ఉన్న టైంలో నన్ను అటాక్ చేశారు.
హ్మ్.
ఆ టైంలో మా ఆటో అబ్బాయి గనక హెవీ డ్రైవర్ కాకపోతే నేను దొరికేదాన్ని వాళ్ళకి.
ఓకే. అయ్యో! ఆ!
అందుకనే మా వాళ్ళు ఏమీ అనరు.